హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel లక్ష్మీదేవి వ్లాగ్స్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము, వచ్చేయండి. ఈరోజు వీడియో ఏంటంటేనండి, వ్లాగ్ కమ్ గార్డెన్ టూర్. అంటే ఇంటి దగ్గర పనులన్నీ చక్కబెట్టుకుని చక్కగా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ పిన్ని వాళ్ళ గార్డెన్ చూశాను అనమాట. ఏంటి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిన్ని గార్డెన్ చూడడం ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదులేండి, ట్విస్ట్ ఇందులోనే. ఇద్దరిది ఒకే ఊరు అన్నమాట. అది సంగతి. మరి సంగతి సంగతి సరే కానీ ఏంటి సంగతి ఇంత సందడిగా చేసేస్తున్నావు వంటలు అనుకుంటున్నారా? మరి సరదాగా సందడిగా చేసేయడానికి ఏమీ లేదండి, డైలీ చేసుకునే స్పెషల్సే. అంటే డైలీ చేసుకునే స్పెషల్స్ ఎలా అవుతాయి అంటారా? ఇష్టపడి చేసుకుంటే అవే స్పెషల్స్లేండి. ఈరోజు అయితేనండి నేను ఈరోజు అంటే శుక్రవారం అండి. శుక్రవారం అయితే నేను మా ఆయనగారికి తెలగపిండి కూర, పిల్లలకి చామదుంపల పులుసు పెట్టానండోయ్. మరి నీకేది అంటే నాకు రెండు ఇష్టమేనండి, ఏదో ఒకటి వేసుకుని తినేస్తాను అన్నమాట. మరి మా పిల్లలైతేనే ఈ తెలగపిండి కూర అయితే అస్సలు వేసుకోరు, మా ఆయనగారికి అంటే చాలా ఇష్టం అన్నమాట. మరి సర్లే కూరకి ఇదైనా వండి పెడదాం, పిల్లలకి శామదుంపల పులుసు పెడదామని చెప్పేసి మా ఆయనగారి కోసమేమో ఇలా తెలగపిండి కూర అయితే వండానండి. ఒక విషయం అండో, ఈ తెలగపిండి కూర ఒంటికి చాలా మంచిదంట, బలాన్ని ఇస్తుందంటండి. మీరు కూడా చేసుకుని తినండి అప్పుడప్పుడు, మంచిదే, పర్వాలేదు. ఇది ఏంటంటే అండి, తెలగపిండి అంటే చాలామందికి తెలుసు, తెలియని వాళ్ళ కోసమండి. నువ్వులు ఆయిల్ తీసిన తర్వాత వచ్చే పిండి అన్నమాట ఇది. తర్వాత పిల్లలకి స్కూల్కి వెళ్ళడానికి రెడీ అవ్వడానికి అండి వేడి నీళ్ళు పెట్టానా, పక్కనేమో టిఫిను. టిఫిన్ ఏం వేసాను అనుకుంటున్నారు ఈరోజు? దోశలు వేసానండి. చాలా రోజుల తర్వాత దోశల పిండి రెడీ చేసుకుని దోశలు వేసాను అన్నమాట. మరి నిన్న అనగా లక్షవారం అట్ల తద్ది కదండి, ఆ తద్ది కోసము నెక్స్ట్ టైము చక్కగానే ఇలా టిఫిన్ కూడా ఉపయోగపడతాయని దోశలకైతే రెడీ చేసేసానండి. పక్కనే దోశలు వేస్తూనే ఇంకొక పక్కనేమో కూరకు రెడీ చేసుకున్నాను, మరొక పక్కనేమో చట్నీ కూడా రెడీ చేసేసుకున్నానండి. ఇలా అన్నీ రెడీ అయిపోయిన తర్వాత పిల్లలకు క్యారేజీలు పెట్టేస్తే మా వాడు చూసారా ఎంత లగేజ్ పెట్టుకున్నాడో ఏంటనుకుంటున్నారు? ఇది రీసైకిల్ కోసం బుక్స్ ఏమన్నా ఉంటే తీసుకురమ్మన్నారంట. వాళ్ళందరూ స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత మా ఆయనగారు అయితే ఈరోజు ఇంటి దగ్గర ఉన్నారండి. సర్లే సరదాగా ఇంటికి వెళ్ళొద్దాం అమ్మాళ్ళ ఇంటికి అని చెప్పేసి తీసుకువెళ్ళమంటే తీసుకెళ్తానన్నారనమాట. అది ఆనందం మొహంలో కనిపిస్తుంది, మరి వెలిగిపోతుంది కదా. మరి చూసేయండి, వెళ్ళి ఏం చూపించాను అనేది తెలుస్తుంది కదా. మరి గార్డెన్ అంతా చూపించేద్దామని. నీ మొహం చూసుకున్నది చాలే అమ్మా, వీడియోలోకి వెళ్ళిపో అంటారా? ఇదిగోండి పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు అత్తాలింటి ముందు చక్కగానే ఇలా అయితేనే మీకు చిలకముక్కు పూలు అంటారు, కొంతమందికి నీలగోరింటి పూలు అని కూడా అంటారండి. ఓయ్ చాలా బాగుంటాయి ఫ్లవర్స్ ఇవి. మరి కార్తీక మాసంలో ఇరగబోస్తాయి అన్నమాట. అవైతే ఎదురుపడ్డాయా? అలాగే వెళ్ళేసరికి పిన్నలు ప్రహరీ గోడ ముందండి. ఇదిగోండి చక్కగా పారిజాత వృక్షం అండి, కలకల్లాడిపోతుందన్నమాట ఫ్లవర్స్తోని. ఎంత నిండుగా ఉందో, పువ్వులన్నీ మంచిగా కింద నడిపోతున్నాయండి. మరి కింద పడ్డ పువ్వులే తీసి కాస్తంత నీళ్ళతో కడిగేసుకుని చక్కగా దేవుడికైతే పెట్టి అలంకరిస్తారన్నమాట. అది సంగతి. ఇదేంటి చూపిస్తుంది మా పిన్ని అంటేనండి, ఆ పక్కన ద్రాక్షపోత పెట్టాడండి మా తమ్ముడు. అది పందిరి నుంచి పై పైకి పాకి ఇలాగా పారిజాతం వృక్షం మీద కూడా ఎక్కేసింది అనమాట. అది చూపిస్తుంది. తర్వాత అండి ఇక్కడ నేను రావి మొక్క ఉందండి, అది ఉంచమంటే అది మేకలు తినేసాయంట. తర్వాత ఏమో నిమ్మ మొక్క ఉంది, కనకాంబరం మంటలు కూడా ఉన్నాయండి. ఇంకా పువ్వులు వస్తాయన్నమాట. ఇదిగోండి చామదుంపలు ఎప్పుడో వేస్తే ఇలా మొక్కలు వచ్చేసాయండి మంచిగాని. మరి తర్వాత అండి ఇంకేమున్నాయి అనుకుంటున్నారు ఇక్కడ? ఇదిగోండి ఇదిగోండి ఇది బీరపాదు అన్నమాట. ఇది లాస్ట్లో చూపిస్తానులేండి, దానికి పిందులు ఎలా వచ్చాయి అవన్నీ కూడానే. తర్వాత ఇక్కడ పెద్ద రెండు జామ చెట్లు ఉన్నాయండి. ఈ జామ చెట్లకైతే ఎప్పుడూ కాయ ఉంటుందండి. నెక్స్ట్ అండి ఇంటి ముందు అదే గేటు ముందు ఉందండి ఓయ్ సీతాఫలాలు చాలా అంటే చాలా ఎరగ కాసిందంటే నమ్మండి. ఎంత పెద్ద పెద్ద కాయలు కాసిందో చూడండి మీరు. దీనికి ఎటువంటి పెస్టిసైడ్స్ వాడకుండా, ఎటువంటి పిండి పదార్థాలు వాడకుండా చక్కగానే న్యాచురల్గా పండుతున్నాయి అన్నమాట. ఎంత టేస్ట్ ఉంటాయి అనుకుంటున్నారు ఇవి. మరి ఈ సీతాఫలాల్ని చెట్టుని కళ్ళు విడిచిన తర్వాత పండిన తర్వాత మాత్రమే పిన్నుకు వస్తుందండి. అలా ఒకసారి అండి ఎక్కడో ఊరికి వెళ్తే మొత్తం కాయలన్నీ ఎవరో కోసుకుపోయారండి. మరి ఇంటి దగ్గర ఉన్నంతసేపు కాపలా ఉంటామండి. రోడ్డు పైన ఉంది కదా ప్రహరీ గోడ బయట, అదనమాట. ఇప్పుడైతే నీ చక్కగానే కవర్లే కట్టేసి కాపలా అయితే ఉంటుందిలేండి. మా పిన్ని ఇంటి దగ్గరే ఉంటుందన్నమాట. కాయలైతే నీ చాలా బాగా కాసాయి. నేను ఇంకా మిస్ అయిపోయానండి, రాలేదు కదా ఈ మధ్య. వచ్చినా పిన్నాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, అలా అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి వెళ్ళిపోయాను అనమాట. అందుకని కాయలైతే మిస్ అయిపోయాను చూడడం. చూసారు ఎంత పెద్ద పెద్ద కాయలు ఉన్నాయో. టేస్ట్ కూడా సూపర్ అండి, చాలా స్వీట్ ఉంటుందన్నమాట ఈ కాయలు. నేను ఇదివరకు తిన్నాను, ఈ సంవత్సరం అయితే ఇంకా తినలేదు. ఈసారి కాయ ఇస్తుంది పిన్ని అయితేనే అది తినాలి. చూసారా ఇవి వైట్ వస్తుంది కదండి, దీనికి ఎటువంటి పెస్టిసైడ్స్ అవి వాడం కదా, అందువలన అన్నమాట ఇలా వచ్చేసింది చూసారా. కానీ బాగుంటుందండి, కడిగేసుకుంటే పోతుంది, ఏం కాదు. తర్వాత ఇంకా మొక్కలు ఉన్నాయంటేనండి కిందనే ఒక మొక్క ఉంది చూపిస్తాను ఉండండి. కాయలు చూసారు, ఇదిగోండి ఒకే చోట రెండు కాయలు వచ్చాయి అన్నమాట. ఇంకా కవర్ కట్టేసింది అన్నాను కదా, ఒకసారి విప్పి చూపిస్తాను ఉండండి. ఇదిగోండి ఎంత బాగా వచ్చాయి చూసారా. ఇవి కళ్ళు విడిచిపోయినాయి. కళ్ళు విడవడం అంటే ఉన్నాయి కదా బయట విడుస్తాయి అన్నమాట. విడిచిన తర్వాత పండినట్టుగా తర్వాత అయితే పండిపోతాయి అన్నమాట. కళ్ళు విడిచిన తర్వాతే కాయ అయితే పండుతుంది. మనం తెచ్చుకునేవి ఏమన్నా పచ్చికాయలు కూడా అలా ఉన్నవి తెచ్చుకోవాలండి. కళ్ళు దగ్గరగా ఉన్నాయనుకోండి పండవు అవి, అవి లేతకాయలని అర్థం. ముదిరిపోయిన కాయకి ఎప్పుడైనా సరే పండడానికి ముందు పక్వానికి వచ్చే ముందు కళ్ళు విడుస్తుంది అనమాట సీతాఫలం అయితే. చూసారా ఇదిగోండి ఈ మొక్క మన ఇంటి దగ్గర ఉందండో. ఇక్కడ నీడ తగలడం వల్ల గ్రీన్ వస్తుంది, మన ఇంటి దగ్గర అయితే పర్పుల్ కలర్లో ఉంది. ఇంక ఇవన్నీ పువ్వుల మొక్కలు. ఇక్కడ మందారం చూసారా, మేకలు ఆవులు వస్తూ ఉంటాయి కదా తినేసాయి అన్నమాట. అలా తినకుండా ఉండడానికి ఇక్కడ సంచి కట్టింది కొమ్మేసి మందారం మొక్క. ఇవైతేనే దేవుడి పూజకు పనికొచ్చాయి. ఇంకా గన్నేరు పూలు అంటారు కదండి అవన్నమాట బయటేసింది. ఇది మొన్న అడిగానండి, మీరు ఎవరో చెప్పలేదు, దీని పేరు అశోక చెట్టు ఏదో అంటారంట, నాకు పూర్తిగా తెలియదు అది మరి నిజమో కాదో. ఇక్కడ చూసారా ఇదన్నమాట పందిరి మల్లి అలా డాబా పైకి ఎక్కేసిందండి. ఇంకా చాలా గుబురుగా ఉండేది, ఈ మధ్య కొమ్మలు కట్ చేసేయడం వల్ల ఇలా చిన్నగా కనిపిస్తుంది అనమాట. దాని పక్కన సన్నజాజి అంటుందండోయ్, పందిరి ఉండడం వల్ల మనకు కనిపించలేదు సరిగ్గానే.
అలా లోపలికి వెళ్తే ఇదిగోండి ఈ పక్కనండి మనీ ప్లాంట్ చూసారా ఎలా హగ్ చేసుకుందో బిల్డింగ్ని, గట్టిగా పట్టేసుకుందనమాట చక్కగానే. అసలు అలా పాకిపోతుంది. దానితోడు దాని పక్కనే తమలపాకు మొక్క కూడా ఒకటి ఉంది. తర్వాత ఏమండి చెప్పాను కదా మన ఈ మధ్య షార్ట్లో కూడా పెట్టాను, ఉలవ చెట్టు అనమాట. అదే ఉలవ పాదు, ఉలవలు వేస్తారు కదా అక్కడ పందిరి వేసినప్పుడు నవధాన్యాలతో పాటు ఉలవలు వేస్తారండి, అవన్నమాట అలా వచ్చేసింది. ఇక్కడ చూసారా మరి ఇది పసుపు అన్నమాట. ఎప్పుడు వస్తుందో పంట చేతికి కానీ కలకల్లాడిపోతుంది కదా మహాతల్లి. దాని పక్కన ఉన్నదండి వాము చెట్టు అండి. ఇది వాము కొమ్మ నేను తీసుకొచ్చి పెట్టానండి. మన ఇంటి దగ్గర కూడా చిన్న డబ్బాలో పెడితే మంచిగా వచ్చేసింది. దాన్ని నేలపైన వేస్తే ఇంకా బాగా వస్తుంది కానీ మనకు నేల లేదు కదా మరి అంతా వచ్చే. ఇదిగోండి ఇది చామదుంపలు లోపల కూడా వేసిందండి మా పిన్ని. ఇక్కడ చూసారా మరి నూరు వరహాలుని మందారం చెట్టు రెండూ కలగలిసిపోయి ఎదిగేసేయండి. మరి దాని పక్కనే మంచిగా తులసివనం ఉందండి, ఎంత బాగుందో చూసారా. ఇదండి బావి. దీంట్లోనండి మా వాడు ఎక్కడో చిన్న తాబేలు పిల్ల దొరికితే తీసుకొచ్చి వేసాడండి. వచ్చిన ప్రతిసారి వేయడం వేసాడు కానీ తీసేసి చక్కగా చిన్న దాంట్లో ఏది ఉందోలోన టబ్బులో వేద్దామని చెప్పేసి వాడి ప్రయత్నం అన్నమాట. ఇంకా నూతిలో వేసింది మనకు చేతికి అందుతుందా? అందదు కదా. నూతులు వేసింది నూతిలోనే తిరుగుతుంది ఆ తాబేలు. ఎంత బాగుందనుకుంటున్నారు, ఇప్పుడు కనిపించలేదు కానీ చాలా చిన్నదన్నమాట. తర్వాత అండి ఆ తులసివనంలోనే చక్కగా నేను మంచిగా గులాబీ చెట్టు ఉందండి, నాటు గులాబీ. రోజుకి ఐదారు పువ్వులు పూస్తుంది అనమాట. ఇదిగోండి ఇది రామఫలం అండి. మరి సీతమ్మవారు ఉన్నారు కదా, సీతాఫలము, మరి రామఫలం లేకపోతే ఎలాగానే అది కూడా పెట్టేసుకుందన్నమాట మా పిన్ని. మరండి ఇంట్లోని తాలింపుల్లోకి చారులోకి సాంబార్లోకి పనికొచ్చేయడానికి ఇదిగోండి బెండకాయ నారు అయితే వేసేసిందండి. వేసేసిందే మరి, వేసింది ఊరుకుంటుందా ఏంటి, ఏపుగా ఎదిగేస్తుందన్నమాట. ఏపుగా ఎదిగిన బెండ ఊరుకుంటుందా? ఊరుకోక ముచ్చటగా పువ్వులు విడిచి పిందెల రూపంలో చక్కగా బెండకాయలు అయితే వచ్చేసేయండి. ఇక్కడ మా పిన్నికి ఏం చెప్తున్నానంటే, పిన్ని రెడ్ ఆర్ పింక్ కలర్లో కూడా బెండకాయలు ఉన్నాయి పిన్ని, అవి కూడా తెచ్చిపెట్టు, చాలా మంచి వంట ఆరోగ్యానికి అని చెప్పేసి చెప్తున్నాను అన్నమాట. ఇదిగోండి గులాబీ మరి మొగ్గలు చూసారా, నాటు గులాబీ అండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా చక్కగా అసలు ఆ పువ్వును పెట్టుకున్నామంటే చేతిలో పట్టుకుంటే అసలు మొత్తం పరిమళమే అన్నమాట. ఎంత బాగుంటుంది మరి నాటు గులాబీ, మీకు కూడా తెలిసే ఉంటుంది. చక్కగా మొగ్గలయ్యి వస్తుందన్నమాట. నేను తీసుకుంటానండి అవి కొంటా. నా పక్కన తమలపాకు ఉందండి, మరి అక్కడ కూడా వేసేసింది మా పిన్ని. తర్వాత అండి ఈ కనకాంబరాలు వేసిందండి. ఓయ్ ఆ కనకాంబరాలు చూసారా, కనకాంబరం మొక్కలను అన్నిటిని ఇవి నీలగోరింటి మొక్కలు అయితే నేను మొత్తం కప్పేసాయి అన్నమాట. ఇక్కడ మల్లి చెట్టు ఉంది చూసారా, ఎన్ని పువ్వులు పూస్తుంది అనుకుంటున్నారు. ఇంక ఈ మల్లి మొక్కలు అయితే పందిరి మల్లి కన్నా చాలా స్ట్రాంగ్గా మంచి స్మెల్ వస్తాయండి. ఇదేంటి వేరు చూపిస్తుంది అనుకుంటున్నారా, వేరుకి తగ్గ తల్లి ఇదిగోండోయ్. ఏంటనుకుంటున్నారు, ఇది బొప్పాయి అన్నమాట. మరి చూసారా చక్కగా ఎన్ని కాయలు వచ్చిందో. మొన్న ఈ మధ్య చూపించాను మీకు షార్ట్లో, అప్పుడు ఏమైనా చిన్న చిన్న కాయలు ఉండుంటాయి. చూసారా మరి ఈ టెన్ ఫిఫ్టీన్ డేస్లో ఎంత మంచిగా ఎదిగిందో. కిందన కాయలు పెద్దగా అవుతున్నాయి, పైన ఏంటమ్మా అలా అయిపోతున్నాయి అంటే బలమంతా ఈ కాయలన్నీ లాగేసుకుంటే పైకి బలం వెళ్ళక అలా అయిపోతున్నాయి పిన్ని అని చెప్తున్నా అన్నమాట.
మరి దానికోసం సైడ్ ఉన్న ఆకులు తీసేయమని చెప్పాను. అది కరెక్టో కాదో మీరే చెప్పండి. ఆ పక్కనున్న ఆకులు తీసేస్తే ఆకులకి వెళ్ళే బలం అంతా కూడా కాయలకు వెళ్తుందని చెప్పాను అనమాట. కరెక్టేనంటారా మరి? మీరు కరెక్ట్ అంటే మరి నేను ప్రొసీడ్ అవ్వమని చెప్తానండి. ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. చూసారా బొప్పాయి అనమాట, ఎంత ఆరోగ్యం అనుకుంటున్నారు. మీకు చిన్న స్థలం ఉందనుకోండి, ఒక బొప్పాయి చెట్టుని పెంచుకోండి. ఈ చెట్టు ఇంటి దగ్గర ఉండకూడదు, అవి ఉండకూడదు, ఇవి ఉండకూడదు అంటారు. కానీ హెల్త్ పాడైన తర్వాత డాక్టర్లు చెప్పిన తర్వాత బయట కొనుక్కుని తినే కన్నా ఇంట్లోని ఏదో ఒక మూలని ఒక పళ్ళ చెట్టు వేసుకున్నాం అనుకోండి, మనం బయట మందులు కొట్టి చక్కగానే వాటి మీద పెస్టిసైడ్స్ అవి వేసేసి కవరింగ్ ఇచ్చేటువంటి కాయలు తినకుండా ఇంట్లో పండించుకున్నవి మన చేతుల్లో మన ఆరోగ్యాన్ని ఉంచుకునేవి మాత్రం చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. నాకు ఇలా డ్రీమ్ అండి, ఇలా చక్కగా పళ్ళు మొక్కలన్నీ ఇంటి పెరట్లో వేసుకుని వాటితో పిల్లలకు పెట్టుకోవాలని. కానీ మనకు కుదరలేదనుకోండి, పిన్ అయితే వేసింది. ఇదేంటనుకుంటున్నారు, వాటర్ యాపిల్ మొక్క అండి. ద్రాక్ష మొక్కని, అదే ద్రాక్ష పాదుని ఇది వాటర్ యాపిల్ మొక్క మా తమ్ముడు ఒకేసారి తెచ్చాడనమాట. రెండు కూడా నేలలో పెట్టడం వల్ల చాలా చక్కగా వస్తున్నాయండి. నేను చెప్తున్నాను కదా, ఎటువంటి పెస్టిసైడ్స్ కానీ యూరియాలు కానీ ఏమీ వాడదండి మా పిన్ని. ఈ మధ్య కొత్త మట్టి వేశారు కదా, దానివల్ల అయితే మంచిగా పెరుగుతున్నాయి అన్నమాట. చూసారా కిందన కొమ్మలు తీసే పిన్ని మంచిగా పైకి ఎదుగుతుందని చెప్పేసి అంటున్నాను. పర్వాలేదండి, అలా చేయొచ్చు అంటారా ఏమో, నాకు తెలిసి తెలియని జ్ఞానంతో కొన్ని కొన్ని సలహాలు ఇస్తున్నాను. మరి మీరు కూడా చెప్పారనుకోండి, మీకు తెలిస్తే నేను ఇంకా మా పిన్నిని ఇంకా ప్రొసీడ్ అవ్వమంటాను. ఈ రెండు కొమ్మలు తీసే పిన్ని కింద అవసరం లేదు, పైకి ఎదుగుతుంది కదా అని చెప్పేసి అంటున్నాను అనమాట. తర్వాత కనకాంబరాలు అయితే అయిపోయినాయండి, మళ్ళీ పూతకు రావాలి. ఈ పక్కన ఇది ఒకటండి సీతాఫలం. పిన్ని వచ్చిన ఏదైనా సరే ఫ్రూట్ మొక్క ఉందంటే అది మాత్రం తీసేయకు, అలానే ఉంచని చెప్తున్నాను అనమాట. మనం కొనుక్కుని తింటున్నాం కదా, ఎన్ని ఎన్ని డబ్బులు పోస్తున్నామండి బయట. ఇవన్నీ కనకాంబరం నారు కదండి, ఇంతెంత ఉన్నాయండి, వాటికి గెలలు వచ్చేసాయండి, పువ్వులు కూడా పూసేస్తాయండి. ముదిరిపోయినాయి అన్నమాట మొక్కలు హైట్ ఎదగకుండానే. అలా పువ్వులు పూసే కొలది ఎదుగుతూ ఉంటాయి అనుకోండి. ఇక్కడైతే వంగనారు వేసిందండి మా అమ్మేమో కొట్ట దగ్గర వేసిందా, మా పిన్నమ్మో ఇక్కడ పెరట్లో వేసిందనమాట. ఇవి బ్లాక్ కలర్ వంకాయలండి, నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా బ్లాక్ వంకాయలు అయితే వైట్ కన్నా ఇవి బాగా ఇష్టం. వంకాయలు అంటేనే ఇష్టం అనుకోండి, దాంట్లోనే బ్లాక్ అయితే గుత్తి వంకాయ అయితే వండుకుంటే బాగుంటాయి కదా. ఇవైతే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్నాయి, చిన్న చిన్న పిందులు అయితే వస్తున్నాయండి చక్కగానే. చూసారు కదా, పర్పుల్ కలర్ ఫ్లవర్ ఉంది, వైట్ ఫ్లవర్ ఉంటుంది మామూలు వంగకైతే, వైట్ వంగకైతే. నెక్స్ట్ ఇదండి కమల అండి, కమల మొక్క కూడా వేసిందండి, కమల ఫ్రూట్. తర్వాత ఇదిగోండి ఇదేమో చిక్కుళ్ళు అన్నమాట, ఈ చిక్కుళ్ళు కూడా వచ్చేస్తాయండి త్వరలోనే. తర్వాత ఆ పక్కన బొప్పాయి చెట్లు కూడా ఉన్నాయి. ఇది ఏంటనుకుంటున్నారు, జామ చెట్లో విరజాజంట అన్నమాట. ఇంకా పందిరేది వేయనవసరం లేకుండా చెట్టును అంటుకుని చక్కగా అలా పైకెక్కిపోయిందండి. ఇక్కడ నీడ వస్తుందండి, ఎండ అస్సలు తగలదండి, అంత గుబురుగా వేసిందన్నమాట. ఇది విరజాజంటు. అమ్మాళ్ళ ఇంటి దగ్గర ఉంది చూసారా, సేమ్ అదే అన్నమాట. ఇది పువ్వులు పూస్తుందండి, మనం కోయడానికి విసుగు రావాలి తప్ప అది మాత్రం కాయకుండా ఉండదన్నమాట, అంత విరగ పోస్తుందన్నమాట పువ్వులు.
డైలీ కోసి పెట్టుకుంటే మాత్రం చక్కగా చాలా పువ్వులు వస్తూ ఉంటాయి అన్నమాట. రెండు మూరలు మూడు మూరలు అవుతూ ఉంటాయి పువ్వులు అయితేనే. ఇంకా కొన్ని కొన్ని అందక అటు సైడ్ చెట్టు పైకి ఎక్కేసింది కదా, మనకు కోసుకుంటే కుదరక అలా వదిలేస్తూ ఉంటుంది పిన్ని అయితేనే. ఫ్రిడ్జ్లో అవి పెట్టేసి రెండు మూడు రోజులకు ఒకసారి మనం పెట్టుకోవచ్చు, లేదంటే ఏ రోజుకి ఆ రోజు కోసుకుని చక్కగా దేవుడు కూడా అలంకరించుకోవచ్చు. చూసారా, ఈ పక్కన జామ చెట్టు కన్నాను కదండి, విరజాజ అంటూ అల్లుకుని పోయింది అదన్నమాట. ఇది రెండు కాయలతో కోసుకున్నాను, మనకి ఎక్కువ అవసరం లేదులేండి, చెట్టు ఉంటే ఎప్పుడు కావాలితే అప్పుడు కోసుకోవచ్చు. రెండు కాయలు ఇప్పుడు ప్రస్తుతానికి తినడానికి అయితే కోసాను అన్నమాట. చూసారా ఎంత పెద్ద కాయలు ఉన్నాయో. ఇంకా ఇది ఇంకా అవుతుందండి కాయ అయితేనే మంచిగా పండుతుంది. చెట్టుని పండితే చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా హెల్తీగా ఇలా ఫ్రూట్స్ అన్నీ తినొచ్చు అనుకుంటే కనుక మీకు ల్యాండ్ ఉంటే కనుక చక్కగానే, లేకపోతే కుండీల్లో పెంచుకుంటున్నారు కదండి అలా కూడా పెంచుకోవచ్చు. ఇంకా ల్యాండ్ ఉంటే మాత్రం చక్కగా ఒక్కొక్కటి ఇలా ఫ్రూట్స్కి సంబంధించిన మొక్కలన్నీ కూడా కాయలు వేసుకుంటే మాత్రం మన హెల్త్ మన చేతుల్లో ఉంటుందన్నమాట. చెప్పాను కదా మా తమ్ముడు తెచ్చిపెట్టాడని చెప్పేసి ద్రాక్ష పాదు ఇదైతే కాయలు వచ్చిందండి ఫస్ట్ టైం అనమాట. ఇది ఒక్కటే వచ్చింది, ఆ మొత్తం పాదు మీద ఇది ఒక్కటి వచ్చిందనమాట. పందిరైతే గట్టిగా వేసేసాడు. మా ఆవిడ వస్తుంది చక్కగా ద్రాక్ష పళ్ళు పెట్టేసి మంచిగా బలంగా తయారు చేసేద్దామని అనుకున్నాడు, ఏంటో తెలియదు కానీ ద్రాక్ష పండు చెట్టుకైతే మొత్తం పాదుకి పందిరేసాడు అనమాట. గట్టిగా వేసాడండి చాలా స్ట్రాంగ్గా. అది మొత్తం పందిరంతా అల్లుకుపోయింది కానీ ఒకే ఒకటి వచ్చిందండి. చూద్దాం, అంటే ఫస్ట్ టైం కదా అది అలానే వచ్చింది, తర్వాత ఇంకా మంచిగా కాస్తుందేమో. తర్వాత ఇదిగోండి జాంకాయలు చూపిస్తున్నాను మళ్ళీని, బాగున్నాయండి. నేను నాకు అసలు మనసు కదలలేదన్నమాట, అక్కడి నుంచి మళ్ళీ మంచిగా మీకు చూపించాలనిపించింది, అందుకే మళ్ళీ షూట్ చేశాను. పైన ఇంకా ఉన్నాయండి, మన హైట్కి కెమెరా లెంత్కి సరిపోలేదన్నమాట షూట్ చేయడం.
అసలు వెళ్ళలేదంటమ్మా నువ్వు.
ఆ పైన చూసారా ఇంకా కొమ్మల్లో దాగుండిపోయాయి అన్నమాట, విరజంటూ అల్లేసింది కదా అందులో దాగుండిపోయాయి. తర్వాత ఇదండి నేను వేసానండి, ఇది తీసుకొచ్చి ఇక్కడ కుండీలోనే ఇక్కడ కుండీలో వేసాను అన్నమాట.
అమ్మ నువ్వు వెయ్యొచ్చు కదమ్మా. తినేసి.
ఇదిగోండి సీతాఫలం పండి కదా అయిపోయినాయి అమ్మ, మొన్న కోసి పెట్టినవన్నీ, నీది ఒకటి ఉంది ఇది తిని చూడు టేస్ట్ అని చెప్పేసి ఇచ్చిందనమాట పిన్ని. ఇదిగోండి రెండు కాయలు సీతాఫలం ఒకటే తీసుకుని వచ్చేసాను అనమాట. అక్కడి నుంచి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, అదే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తాను. అమ్మమ్మ అమ్మ ఒక చోట ఉంటారులేండి. తర్వాత అండి ఇదిగోండి సన్నజాజి అంటే చూపించలేదు కదా, మొదలు ఇదండి. మరి పైన చూపించడానికి అది కమ్మేసింది మొత్తం పందిరన్నాను కదా. బీరపోత చూపిస్తానన్నాను కదా, ఇదిగోండోయ్ దీనికి చిన్న చిన్న పిందులు కూడా ఉన్నాయి. పూత చూస్తారు ఎంత బాగుందో, గోడను పట్టుకుని అలా పాక్కుంటూ పోతుందన్నమాట. ఇంకొక మొక్క చూపించడం మర్చిపోయానండి, ఇదిగోండి ఇది చూసారా ఎంత ముద్దగా ఉందో శంకుపూలండి. నేను ఆ చెట్టుని మొత్తాన్ని పిచ్చిదాన్ని వెతికినట్టుగా వెతికేసానండి, ఎందుకంటే ఒక్క కాయన్నా ఉంటుంది, విత్తనం దొరుకుతుంది పట్టుకెళ్దామని.
ఎలా వచ్చాయి
అసలు ఎక్కడా లేదండి. చూద్దాం మళ్ళీ వెళ్ళినప్పుడు చూసుకుని ఎత్తుకుని తెచ్చుకుందాంలేండి. ఇలా అమ్మాళ్ళ ఇంటికి వస్తానండి, అమ్మమ్మ మొక్కజొన్న గింజలు ఉంటే ఇలా జాజాలు వేసిందనమాట.
ఇవి తినొచ్చమ్మా.
చూసారా ఎంత చక్కగా వచ్చేసాయో ఈ వంటండి.
ఏంటే?
చక్కగా నేను మాల కట్టేసి తల్ల పెట్టుకునేవారంట మా అమ్మమ్మ మా పిన్ని చెప్తున్నారనమాట.
నెక్స్ట్ ఇదిగోండి, మొన్న అంటకట్టాం కదా, మా అమ్మ అత్తరం అసలు ఒకసారి చెక్ చేద్దాం ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా లేదా అని చెప్పేసి రెండు మూడు సార్లు నుంచి అడుగుతుంటే సర్లేమ్మా నీ కోరిక మేరకు చెక్ చేద్దామని చెప్పేసి ఈ రోజైతే నేను చూద్దామని చెప్పేసి తీసామన్నమాట.
మొక్క
ఏమైందో చూడండి మరి, తీసాం కదా, సక్సెస్ అయిందంటారా అవలేదంటారా, ఎంతవరకు అయిందో మరి మీరు చూస్తే తెలుస్తుంది కదా.
అక్కడ బాగాలేదు, కొంచెం ఎత్తులే.
అందుకే వీడియో అయితే స్కిప్ చేయకండి, చూడండి. మా అమ్మ అయితే చాలా కష్టపడుతుంది, అంత టైట్గా కట్టేసామన్నమాట. ఇంకా గాలి వెళ్లకుండా ఉంటేనే కదా వేర్లు అవి వస్తాయి, గాలి వెళ్తే రావని చెప్పేసి అలా కట్టాము.
రాకపోతే మళ్ళీ చేస్తావా?
తర్వాత మళ్ళీనేమండి ఏమైందంటేనండి, లోపల తీరా విప్పి చూస్తే ఏమైంది ఏమైందో చెప్తాను చూడండి ఒకసారి, మీకే అర్థమైపోతుంది సక్సెస్ అయిందో లేదో అనేది.
అది ఇంకా టైం పడుతుంది అన్నట్టు. దీన్ని ఫస్ట్ చుట్టేద్దాం ఇప్పుడు. తాడు కట్టాం కదా మళ్ళీ. ఉండు నేను చెప్తాను ఆగు.
మా అమ్మ అయితే మంచి డిసప్పాయింట్ అయిపోయిందండి. ఎందుకంటే అందులో ఇంకా వేర్లు అనేది రాలేదండో, ఇంకా టైం పడుతుందన్నమాట. మా అమ్మ కంగారు, నాకు కంగారు, తీసేసి చూసామన్నమాట. అమ్మ రెండు మూడు నెలలన్నా పడుతుందేమోనమ్మ వదిలేయమ్మా అని చెప్పేస్తే మళ్ళీ పెట్టేసింది అనమాట.
అదేమో తెల్లగా వస్తుంది కదా. ఇయ్యా అవేనా వేర్లు కదా.
ఇంతకనే ఇప్పుడైతే ప్రస్తుతానికి సక్సెస్ అవ్వలేదండి. సక్సెస్ అవుతుందో అవదో మరి ముందు ముందు చూడాలి.
అవి అది ఇదిగో అది వస్తాయి అమ్మ, ఇంకా టైం పడుతుంది.
మరి మళ్ళీ పెట్టేసిందండి, మళ్ళీ క్లోజ్ చేసింది. ఇవేమోనమ్మా వేర్లు వస్తున్నాయి తెల్లగా ఉన్నాయంటే అవేం కాదులే అని చెప్పేసి అంటుందన్నమాట.
వేళ్ళు కాదు అయితే అదిగో అది కూడా పెట్టే.
మళ్ళీ ఎలా తీసామో అలా గట్టిగా మళ్ళీ కట్టేసామండి. కట్టేసిన తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత అండి కాసేపు మాట్లాడి అమ్మతోనూ అమ్మమ్మతోనూ చక్కగా అలా ఇంటికి అయితే వచ్చేసామండి. ఇంటికి వచ్చేసి ఏం చేస్తున్నారు అబ్బా, ఇంటి దగ్గర పని చెప్పేస్తున్నారు అనుకుంటున్నారా? నేనేమీ చెప్పలేదండి. అక్కడ అమ్మాల కొట్టే దగ్గర పచ్చిమిరపకాయ నారుందన్నమాట. మరి ఇక్కడ ఇది ఖాళీగా ఉంది కదా అని చెప్పేసి నాలుగు మొక్కలు తీసుకుని వచ్చారన్నమాట మా ఆయన గారు. వచ్చిన మొక్కల్ని మరి వెంటనే వేసేయకపోతే ప్రాబ్లం కదా అని చెప్పేసి ఇదంతా శుభ్రం చేసి దీంట్లో నాలుగు మొక్కలు వేశారన్నమాట. వేస్తుంటే మా ఇంటికి ఆవిడ వచ్చి ఓనర్ గారు పక్కనే ఉంటారులేండి, ఓనర్ గారు అంటే ఓనర్ వాళ్ళ చుట్టాలన్నమాట, ఇంక వాళ్ళు ఓనర్సే. అంటే వాళ్ళు వచ్చి అమ్మ దీంట్లోని రామాఫలం వేద్దాం అనుకుంటున్నానమ్మా అన్నారండి. అయితే తీసుకొచ్చేయండి వేసేద్దాం, మరి లేట్ ఎందుకు అని చెప్పేసి అంటేనే ఆమె మొక్క తెచ్చిచ్చారు. చాలా పొడవు ఉందండి, నాకన్నా హైట్ ఉంది. ఏదో చిన్న మొక్క అనుకున్నాను నేను, అది మొక్క మామూలుగానే కవర్లో వేసిస్తారు కదా నర్సరీలో, అదన్నమాట. అది నేను చిన్నదేమో అనుకున్నాను. పర్వాలేదు, ఈలో పచ్చిమిరపకాయలు అయితే ఎదిగిపోతేలేండి. ఆ మొక్క సెటిల్ అయ్యేసరికి మనం పచ్చిమిర్చి కాయలు తీసేసుకుని ఆ మొక్కలు కూడా తీసేయచ్చు. తర్వాత ఇంకా మళ్ళీ అంటూ శుభ్రంగానే ఆకులు అవి తీసానండి నేనైతే. మా ఆయనగారు ఇది శుభ్రం చేస్తుంటే, ఎందుకంటేనండి మళ్ళీ అంటూ ఏమో మొగ్గలు ఏమన్నా వస్తాయేమో నన్న ఆశ అన్నమాట.
పోతే ఇక్కడ మొక్క పోతే ఊరుకొని చెప్తుంది.
మన ఆశకి అంత ఉండదు కానీ వస్తే రావచ్చు, ఏం చెప్తాం మరి. లేదంటే చిగురు వచ్చిందనుకోండి అదైనా పర్వాలేదు, కొత్త చిగురు లేత చిగురులు వస్తాయి కదా, ముదిరిపోయిన ఆకులన్నీ తీసేస్తేనే పువ్వులు వచ్చినా పర్వాలేదు, మంచిగా కొత్త కొమ్మలు వచ్చినా పర్వాలేదు. ఈలోపు ఎలాగా వేసవకాలం వచ్చేస్తుంది కదా, శీతాకాలం పోయిన తర్వాత మరి ఆ వచ్చినప్పుడు మళ్ళీ దూసుకుందాంలేండి. మొగ్గలైతే వస్తాయి మరి, సంక్రాంతి పోయిన తర్వాత కంపల్సరీ వచ్చేస్తాయి కదా. ఇలా అయితే ఆకులన్నీ తీసేసి అలా అడిగిన పెట్టేయండి, ఎలాగ తీస్తారు కదా తవ్వుతారు కదా అని చెప్పేసి అన్నాను.
అది అడిగిన పెట్టేసి
ఆకులన్నీ కూడా వెనక సైడ్ వేస్తారనమాట, మట్టిలో కప్పేయడానికి అయితే వేసాను అక్కడ అన్నమాట. చూద్దామండి ఏం చేస్తున్నారు మా ఆయన గారు మరి. అబ్బో నేను చెప్పిందే చేస్తున్నారండి ఓయ్.
అన్నీ మనం చెప్పిన చేయరనుకోండి, కొన్ని కొన్ని విషయాలు ఇలాంటివి అట్లా చేస్తారనమాట. అయితే మరి ఇక్కడ శుభ్రం చేస్తానండి. ఆ పక్కన అవన్నీ చూసారా ఎన్ని కొమ్మలు వచ్చాయో, మళ్ళంటివి నెక్స్ట్ ఏమో గడ్డి అవన్నీ పీకేసామన్నమాట.
తెచ్చండి అయితే వేసేస్తారు. వెళ్ళరా సాయంత్రం
ఇంకా నాలుగు వైపులా నాలుగు పచ్చిమిరపకాయ మొక్కలు వేసిన తర్వాత అండి మధ్యలోనే ఆకలేసారు కదా, ఈ లోపు అయితేని ఆ ఓనర్ గారు అయితేని మొక్క తెచ్చారండి రామఫలము.
తెమ్మంటారమ్మా.
అబ్బా మళ్ళీ ఆకులన్నీ తీసేసి పక్కకి గంటేసి అక్కడే చిన్న గొయ్యి తీసేసి అందులో అయితేనే రామఫలం మొక్కనైతే వేస్తామన్నమాట. ఏంటంటే డబుల్ పని అయింది ఇక్కడ, మళ్ళీ ఆకులన్నీ తీయాల్సి వచ్చిందనమాట. పై పైన వదిలేసామండి, ఇంకా అడుగుకైతే పెట్టలేదు. అవి ఎలా డ్రై అయిపోయిన తర్వాత ఇంకా కంపోస్ట్ అయిపోతాయి అన్నమాట.
ఇది చేస్తారు వస్తాయి నీకు ఏదన్నా
మొక్కకైతే మంచి బలం వస్తుంది. ఇదిగోండి చూసారా ఎంత మొక్క ఉందో, నేను ఏదో అనుకున్నాను కానీ చాలా పెద్ద మొక్క ఉందండి.
అడిగిన కొద్దిగా లైట్గా తీ మట్టి. అదే ఇది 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 దీనిది
ఇంకా చూస్తున్నారనమాట, వేసేసారు. పోనీలేండి, ఎలా అయితేనో మన ఇంటికి కూడా రామఫలం వచ్చేసింది.
దీనిది చిన్నది అడిగి తీస్తే వేరు స్ప్రెడ్ అవుతుంది.
ఇంకొక సీతాఫలం కూడా మనం కుండీలో వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా. కానీ వద్దులేండి, ఫ్లవరింగ్ ప్లాంట్స్ అవి తెచ్చుకుందాము.
చిన్నగా అడుగు జస్ట్ చిన్న మట్టి తీస్తే చాలు.
ఆహా, ఏళ్ళు పైన ఉన్నాయి.
కాయలు పళ్ళు ఇంకా మన సొంత ఇంటి దగ్గర పెట్టుకుందాంలేండి,
అవి ఇది కదపకూడదు, ఇది
అయినా తీయాలి.
ఎందుకంటే మళ్ళీ మోయడం ఇటు అటు తిప్పడం కూడా కష్టం కదా.
కదిపి చచ్చిపోద్ది.
ఫ్లవర్ ప్లాంట్లు అనుకోండి డైలీ పూజకు
తీస్తారు, అవి తీసేసి
అదిగో అదిగో ఏడు చుట్టున్నాయి.
పనికి వస్తాయండి. ఇలా చిన్న చిన్న మొక్కలు తెచ్చి కుండీలో పెట్టుకున్నా మనం మెయింటైన్ చేయాలనుకోండి వాటికి కాయలు వచ్చేంత వరకుని అది కష్టం
అదే ఇది కొద్దిగా విడదీయాలి ఇలాగా. ఇది విడ విడదీస్తారు అది.
ఏడు మొక్కలు కట్టగడతాను.
అవుతుందన్నమాట కొద్దిగా. అందాక ప్రస్తుతానికైతే నేను ఫ్లవర్ వచ్చే ప్లాంట్స్ అయితే తెచ్చుకుందాం.
వేసేయితే అంతే అలాగా, ఎక్కువ కాదు కొద్దిగా
ఇవన్నీ ఏళ్ళు
ఇందులో అయితే నేను కిందనే కొద్దిగా ఇలాగ మట్టి తీసేసి అందులో వేస్తామన్నమాట. అడిగిన కొద్దిగా వాటర్ వేయండి అంటున్నారండి. సరే వాటర్ వేసి పెడదామని చెప్పేసి మళ్ళీ తీసి మళ్ళీ వాటర్ వేసి పెట్టామన్నమాట. అయ్యయ్యో ఆకులన్నీ అందులో వేసేసారండి అనుకుంటున్నారా, తీసేసాంలేండి,
వేస్తాను వేస్తాను తర్వాత
ముందు వేయాలంట
వద్దు అలా వేయకూడదని చెప్పేసి అన్నాను.
కొన్ని
తీసేసి మళ్ళీని చక్కగా వాటర్ వేసి పెట్టేసి పైనంత మట్టి గట్టిగా కూడా నొక్కేసామండి.
జరగను.
గాలి తగలకూడదండి వేరుకి. మొక్క ఎప్పుడు వేసినానండి గాలి అస్సలు తగలకూడదంట వేరుకి. గాలి తగిలిందనుకోండి మొక్క సెట్ అవ్వదంట. అందుకనే సాయిల్ ఎప్పుడు కూడా మొక్క వేసిన వెంటనే గట్టిగా నొక్కేటట్టుగా పెట్టాలన్నమాట.
నువ్వులు ఐస్ క్రీమ్
తర్వాత పై పైన లూజ్ చేసుకుంటే ఆ వేరు సెటిల్ అయిన తర్వాత గాలి తగలొచ్చు, ముందుగా తగలకూడదని అంటారు.
నువ్వు బట్టలు మార్చమన్నా చిన్న కాలు చేతులు శుభ్రం కడుక్కుని.
మరి ఇలా అయితేనండి అక్కడ గార్డెన్ చూసేసి ఇంటికి వచ్చి మొక్కలు వేసేసుకుని రామఫలం మొక్కనైతే బాతేసామండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంతవరకు వీడియోని వీక్షించినందుకు చాలా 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 thanks అండి. ఓయ్.